హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో అమ్మ మనసు కథ విందాం. రెండేళ్ల బాబు మారం చేస్తున్నాడని తల్లి గదమాయించింది. ఈసారి బాబు ఏడవటం మొదలెట్టాడు. నోరు మూస్తావా లేదా అని తల్లి మళ్లీ గదమాయించింది. బాబు స్వరం హెచ్చింది. వళ్ళు మండింది తల్లికి. బాబు వీపు మీద ఒక్కటేసింది. దాంతో బాబు వెక్కి వెక్కి ఏడవసాగాడు. సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్నాడు బాబు తండ్రి. పక్కనే ఆరేళ్ల కొడుకు హోంవర్క్ చేసుకుంటున్నాడు. ఆ దృశ్యం చూసి తల్లి కోపం ఆపుకోలేకపోయింది. యువతల వంట పనిలో సతమతమవుతున్నాను నేను, ఆ చంటాన్ని పట్టించుకోవచ్చుగా, అలా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చోకపోతే అని మొగుడు మీద గయ్యిమంది. పేపర్ మడిచి సోఫాలో పడేసి ఆరేళ్ల పెద్ద కొడుకును పట్టుకుని కితకితలు పెట్టసాగాడు తండ్రి. వాడు మెలికలు తిరిగిపోతూ పకపకా నవ్వుతున్నాడు. నవ్వు ఆపుతావా లేదా అంటూ ఇంకా కితకితలు పెట్టసాగాడు తండ్రి. బాగుంది వరస, కితకితలు పెడితే నవ్వక ఏడుస్తాడా అని కసిరినట్టంది తల్లి. అవును సుమా, నాకు అదే అర్థం కాలేదు. నవ్వొద్దురా అని కితకితలు పెట్టినా ఈ వెధవ నవ్వటం మానలేదు. ఏడవద్దని నువ్వు కొట్టినా చంటాడు ఏడుపు మానలేదు. ఏమిటో ఈ విచిత్రం అంటూ బాబు దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని, నా బాబువు కదూ, ఏడవకమ్మా, ఏం కావాలి అని అడిగేసరికి బాబు వెక్కుతూ నాకు నాకు అంటుండగానే, ఆగు, ముందు అమ్మ దగ్గరికి వెళ్ళి ముద్దు ఇచ్చిరా, ఆ తరువాత నువ్వేం చెప్పినా వింటా అన్నాడు తండ్రి. బాబు తండ్రి చంకదిగి కూరలు తరుగుతున్న తల్లి దగ్గరికి వెళ్ళి తల్లి మొహంలోకి బెరుగ్గా చూస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆ తల్లి మనసు కరిగిపోయింది. బాబును గుండెలకు హత్తుకొని, నా చేతులు విరిగిపోను, నిన్ను కొట్టానా నాన్నా అని ఈ బుగ్గ మీద ఆ బుగ్గ మీద ముద్దుల వర్షం కురిపించింది. బాబు తల్లి మెడ గట్టిగా వాటేసుకున్నాడు. అవును, గదమాయించినా లాలించినా అమ్మ అమ్మే కదా, అదే అమ్మ మనసంటే. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.